హాయ్ అండి, welcome back to Dodda's Kitchen. ఈరోజు మనం ఎప్పటిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చికెన్ దమ్ బిర్యానీ చేసేసుకున్నారండి. టేస్ట్ అయితే కూడా చాలా నెక్స్ట్ లెవెల్ ఉందండి. తప్పకుండా మీరు కూడా ఫుల్ వీడియో చూసి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మొదటగా చికెన్ తీసుకోవాలండి. మనం దమ్ బిర్యానీకి ఎలాగైతే పెద్ద పీసెస్ తీసుకుంటామో అలాగే పెద్ద పీసెస్ తీసేసుకుని కొంచెం పెద్దగా ఉన్న ముక్కలకి మనం చాకుతో ఘాట్లు పెట్టేసేసుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలాలు చక్కగా అందులోకి వెళ్ళి మంచిగా ఉడుకుతుంది. ఇందులో ఒక స్పూన్ సాల్టు, రెండు స్పూన్లు కారం వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్ కూడా వేసేసుకొని ఒక బద్ద నిమ్మన నిమ్మ చెక్క పిండేసేసుకోండి. పిండేసేసుకుని కొంచెం బాగా కలుపుకోండి. తర్వాత మరలా ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకోండి. బిర్యానీ మసాలా కూడా వేసేసుకుని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక అంతేనండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం అవసరం లేదు చికెన్లోకి. ఒక్క స్పూన్ అంటే ఒక స్పూన్ వేసేసుకొని బాగా మ్యారినేషన్ చేసుకోండి. బాగా ముక్కలకి మసాలాలన్నీ పట్టేలాగా ఆ ఘాట్లు పెట్టుకున్నాం కదా, అందులో కూడా మసాలాలు వెళ్ళేలాగా బాగా కలుపుకొని పెట్టుకోండి. ఇందులోకి మనం పెరుగు ఇలాంటివన్నీ ఏమీ యాడ్ చేయమండి. ఇందులో చికెన్లో మామూలుగా అయితే బిర్యానీలోకి ఇవన్నీ కూడా పెరుగుతో సహా మ్యారినేషన్ చేసి పెట్టుకుంటారు కదా, మనం మాత్రం డిఫరెంట్గా చేస్తున్నామని చెప్పే కదా. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని పొయ్యి మీద కళాయి పెట్టేసేసుకుని ఆయిల్ వేసేసుకుని ఇందులో మనం రెడీ చేసుకున్నటువంటి చికెన్ ముక్కల్ని వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా కూడా ఎర్రగా కాలే వరకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ కూడా పక్కకు తీసేసుకొని మనకి రైస్ ఎన్ని కావాలో అన్ని నానబెట్టుకోవాలండి. నేను ఒక నాలుగు గ్లాసులు రైస్ నానబెట్టుకుంటున్నాను. ఇలా ఫోర్ గ్లాసెస్ రైస్ నానబెట్టేసేసుకొని మనకి రైస్ ఉడకడానికి సరిపడినన్ని వాటర్ పెట్టుకోవాలి. దీనికి కొలత ఏం లేదండి, ఎక్కువ వాటర్ పెట్టుకోవాలి కొంచెం, అలా అని మరీ ఎక్కువ అవసరం లేదు. రైస్ ఉడకడానికి సరిపడినంత వాటర్ వేసేసుకుని అందులో మనం బిర్యానీకి కావలసినటువంటి మసాలాలన్నీ కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కానీ నిమ్మబద్ద కానీ వేసేసుకోండి, రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుని షాజీరా కూడా వేసేసుకుంటే మంచి కలర్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇందులోకి రైస్లోకి సరిపడినంత ఉప్పు ఇందులోనే వేసేసుకోవాలండి. అప్పుడే చక్కగా రైస్కి సాల్ట్ పడుతుంది. ఇలా వేసేసుకొని మనం నానబెట్టుకున్నటువంటి రైస్ను కూడా ఇందులో వేసేసుకోవాలి. నీళ్ళు బాగా తెరలాలండి, మంచి వాసన వస్తూ ఉంటాయి. ఇలా బాగా తెరిలిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ వేసేసుకుని మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వండి.
ఎయిటీ పర్సెంట్ ఉడికిపోవాలండి, ఇంకా ట్వంటీ పర్సెంటే ఉండాలి. ఎయిటీ పర్సెంట్ రైస్ ఉడికిపోయిన తర్వాత చక్కగా వాటర్ అంతా కూడా తీసేసుకొని రైస్ విడిగా మనం వడబుట్టలోకి వేసేసుకుంటే రైస్ వాటర్ అంతా కూడా ఇడిలిపోతుంది. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకుని కొన్ని సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకోండి. బిర్యానీ అంటే ఫ్రైడ్ ఆనియన్స్ తప్పనిసరి కదండి, వాటికి మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాగా సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ని కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే కొన్ని జీడిపప్పు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత సన్నగా తరిగినటువంటి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టమాటా, అలాగే కొంచెం బిర్యానీ పౌడర్ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. అది క్లిప్ మిస్ అయింది. ఇలాగ మంచిగా మసాలాలన్నీ కూడా వేసేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. సిమ్లో పెట్టుకుని ఫ్రై అవ్వనివ్వండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలాగ మసాలాలన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోండి. మనం పుదీనా ఆల్రెడీ రైస్లో వేసాము. దీనిలోకి కూడా కొంచెం మనం ఒక టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. బిర్యానీ చప్పగా లేకుండా మంచిగా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం ఒక టూ స్పూన్స్ కారం కూడా వేసేసుకొని కమ్మటి పెరుగు వేసుకోండి. పెరుగు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోండి. మసాలాలు పెరుగు తెల్ల తెల్లగా లేకుండా బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసేసుకుని సిమ్లోనే దీన్ని మంచిగా ఉడికిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా ఉడకనివ్వాలండి. ఇలా ఉడికితేనే దానికి మంచి టేస్ట్ వస్తుంది, మసాలాలన్నీ పడతాయి. ఇలాగ మంచిగా ఉడికిపోయిన తర్వాత నేను కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొన్ని పీసెస్ వేసేసి బాగా కలుపుకొని, ఇంకా ఉడకవలసిన అవసరం లేదండి, ఆల్రెడీ మనం వాటిని డీప్ ఫ్రై చేసుకున్నాము. అందులో రైస్ వేసేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ రైస్ వేసేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్, అలాగే జీడిపప్పు, పుదీనా, కొత్తిమీర మీరు వేసుకుంటే కొంచెం బిర్యానీ పౌడర్, మసాలా కూడా పైన లైట్గా చల్లుకోవచ్చు, నేను వేసుకోలేదు. ఇలా వేసేసుకుని మరలా దానిపైన మనం విడిగా తీసుకున్నటువంటి చికెన్ ముక్కలు కూడా మరలా పెట్టేసేసుకొని రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసేసుకుని మరలా మిగిలిపోయినటువంటి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, అలాగే జీడిపప్పు కూడా పైన గార్నిషింగ్ చేసేసుకోవాలండి. ఇలా అంతా కూడా వేసేసుకొని మనం పైన మూత పెట్టేసేసుకుని బరువు పెట్టుకుంటే దమ్ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే Dodda's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి.